ఒకటి మంత్రివర్గం గురించి చర్చ జరుగుతుంది. 18 నెలలు అవుతున్నా ఇంకా పూర్తి స్థాయి మంత్రివర్గాన్ని నింపలేదు. ఇంకొక 3 శాఖలు అట్లనే మిగిలి ఉన్నాయి. ఇంకా కొద్దిమంది అసమ్మతులు, అటు బోధన్ నుంచి సుదర్శన్ రెడ్డి కానీ, మంచిర్యాల నుంచి ప్రేమ్ సాగర్ రావు కానీ, రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి కానీ, మునుగోడు నుంచి rajagopal reddy గారు కానీ, వీళ్ళందరూ పోటీ పడుతున్నారు. మీ అధిష్టానం వాళ్ళని కూల్ చేసింది. ఇప్పుడు ఈ ఉన్న 3 శాఖలలో ఎవరికి ఇస్తే మొదటగా ఎవరికి ఇస్తే మంచిది, అసలు మీ అభిప్రాయం ఏంది?
ఇప్పుడు 3 rajagopal reddy గారు అడుగుతున్నారు, మల్లారెడ్డి గారు అడుగుతున్నారు, సుదర్శన్ రెడ్డి గారు అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు.
ఉన్నాయి 3, అడిగేది ఇప్పుడు నలుగురు, మేజర్గా అయితే నలుగురు ఉన్నారు.
అయితే అడుగుతున్నారు. నేను అనేది ఏంటి అంటే అధిష్టానం ఎవరిని వదులుకోతమ్మి, అధిష్టానానికి తెలుసు ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు. మీరు ఇప్పుడు rajagopal reddy గురించి అడిగారు. rajagopal reddy గారిని కాంగ్రెస్ పార్టీ వదులుకోవడానికి సిద్ధంగా లేదు. సమీకరణాల తరుణంలో కొంచెం ఆలస్యం అయిండొచ్చు కానీ, ఎందుకంటే కోమటిరెడ్డి బ్రదర్స్ ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ అనేది not only Munugode, అంటే ఒక మునుగోడుకే పరిమితం కాదు, తెలంగాణ రాష్ట్రంలో మాస్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి rajagopal reddy.
అవును
వాళ్ళు ఇంకొక విషయం, ప్రతి వాళ్ళము ఒక 10,000 ఇచ్చి ఒక కుటుంబాన్ని ఆదుకుంటాం, 10,000 ఇచ్చి వెళ్ళిపోతాం మనం.
అవును.
వాళ్ళు అట్లా ఉండరు. 5,000 5 లక్షల ఇంట్లో అప్పు ఉంది అంటే ఆ కుటుంబానికి ఉంది 5 లక్షలు ఇస్తారు. అట్లా ఇచ్చే వ్యక్తులు.
మీరు చూసిర్రు అట్లా అంటే విన్నారా, చూసిర్రా?
వినడం చూడడం కాదు, మనం ఏమనుకుంటాం ఆ 5 లక్షలు ఓ 100 కుటుంబాలకు ఇస్తే బాగుంటుందని మన ఆలోచన ఉంటుంది. కానీ వాళ్ళు ఏమంటారంటే ఇచ్చిన ఒక కుటుంబం అన్న బాగుండాలి అని కోరుకునే వ్యక్తులు.
మీరు చూసిర్రా దగ్గర నుండి?
నేను 10 సంవత్సరాల నుంచి rajagopal reddy గారిని ఒక చెల్లిగా, నాకు ఒక అన్న దేవుడిచ్చిన అన్న, ఎప్పుడైనా సరే నేను మా అన్న బర్త్డేకి పోతా విషయం చెప్తా.
10 సంవత్సరాల నుంచి పరిచయమా?
అంటే ఒక నాకు ఒక తెలియని అంటే ప్రజల కోసం వాళ్ళు పడుతున్న తాపత్రయం, తెలంగాణ కోసము సోనియా గాంధీ గారి దగ్గర తెలంగాణ బిల్లు కోసము ఎంతో కష్టపడ్డాడు rajagopal reddy గారు. ఇవన్నీ తెలంగాణ ప్రజలకు తెలుసు.
వాళ్ళ పేరు ఆంధ్ర ఎంపీలు.
ఇప్పుడు ఆంధ్రాకు పోతే komatireddy బ్రదర్స్ తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు? వాళ్ళ rajagopal reddy గారికి మంత్రి పదవి ఇస్తే ఏమవుతుంది అంటే తెలంగాణ ప్రాంతంలో ఇక్కడ ఉన్న యువతని ఫాలోయింగ్ ఒక డైనామిక్ లీడర్గా ఉంటాడని తెలంగాణ ప్రజలు ఆలోచిస్తుర్రు. నాకు కూడా పూర్తి విశ్వాసం ఉంది సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద, మల్లికార్జున ఖర్గే గారు, revanth reddy గారి మీద. ఎందుకంటే అలాంటి వ్యక్తికి ఇస్తే బాగుంటుందనే సూచన మేరకే అధిష్టానం ఆలోచిస్తుంది. కాబట్టి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అన్ని వర్గాలు అవసరం. కానీ ఒక క్రికెట్ టీంలో ఒక వ్యక్తి ఏదో ఎక్స్ట్రా ప్లేయర్గా ఉంటే దానికి ఒక ఉపయోగం ఉండదు. క్రికెట్ టీంలో ఈ ప్లేయరే క్రికెట్ టీంలో ఉన్నాడు అనుకో, ఆ క్రికెట్కి ఒక
అవునక్క, ఇప్పుడు మీరు బాగా చెప్తారు క్రికెట్తో కంపేర్ చేస్తే విరాట్ కోహ్లీ లాంటి వాడు rajagopal reddy రాజకీయాలలో, విరాట్ కోహ్లీ ఎట్లయితే మ్యాచ్ని గెలిపించే సత్తా ఉంటుందో 11 మందిలో విరాట్ కోహ్లీని స్పెషల్గా చూస్తారు. అట్లనే తెలంగాణలో రాజగోపాల్ రెడ్డి గారిని స్పెషల్గా చూస్తారు. ఇప్పుడు మీరే
ఒక్కటి తమ్మి, నేను దగ్గరున్న చూసింది భువనగిరి పార్లమెంటు ఎంపీ ఎలక్షన్లో చామల కిరణ్ రెడ్డి గారిని మనం గెలిపియాలి అన్న రాజగోపాల్ అన్న అని మన revanth reddy అన్ననే స్వయాన ఇంటికి వచ్చిండ్రు.
ఎవరింటికి?
రాజగోపాల్ అన్న ఇంటికి సీఎం గారే వచ్చి, మేము మునుగోడి కోఆర్డినేటర్ 7 మందికి 7 నియోజకవర్గాల కోఆర్డినేటర్లు 7 మందివి, 7 మంది 6 మంది ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్యే అంటే మన ప్రతాప్ రెడ్డి గారు లేరు.
సీఎం మీరు
ఈ 14 మంది revanth reddy గారు, చామల కిరణ్ అన్న, ఒక 17 మందితోని revanth reddy గారు మేమందరము రాజగోపాల్ అన్న ఇంటికి పోయి కూర్చొని rajagopal reddy గారిని అన్న అంటాడు రేవంత్ అన్న, పెద్దోడైనా అంటే ఆయన సంస్కారం, అన్న మన తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డి చామల మనం గెలిపించుకోవాలన్నా అని చెప్పిండు.
పెద్దోడే కాబట్టి అన్న అంటాడు.
ఇక మన రాజగోపాల్ అన్న గురించి తెలుసుగా, బొలోశంకరుడు. ఇక ఆయన మనము పోయి అడిగినామనుకో ఇక కాదన్నాడు, ఆయనలో ఏముండదు మనసులో, ఏదన్నా బయటకు చెప్పేస్తాడు.
అవును,
ఆ బయటికి చెప్పేయడం వల్లనే కొంతమందికి నచ్చకుండొచ్చు.
శత్రువు కూడా వరం ఇచ్చే గొప్ప వ్యక్తి.
ఇస్తాడు, నువ్వు ఇది వచ్చిందన్న ఈ ఆపద అంటే డెఫినెట్గా హక్కున చేర్చుకునే కుటుంబం komatireddy rajagopal reddy గారు. దగ్గర నుంచి చూసినా కాబట్టి చెప్తున్నా నేను, ఎవరి ఇంటికి వచ్చినా వాళ్ళకు ఒక ముక్క పెట్టి ఒక ముద్ద పెట్టి పంపించాలనే ఆచారం rajagopal reddy గారిది. ఎందుకంటే ఇవాళ ఆయనకు ఎందుకు ఎక్కువగా వెసులుబాటు కల్పించాలని మనం అందరం కోరుకునేది ఏంటంటే, ఈ మునుగోడుకే కాకుండా తెలంగాణ మొత్తము ఆయన ప్రభావం ఉంటుంది, పార్టీకి ఇంకా ఎక్కువగా పనిచేసే అవకాశాలు ఉంటాయి. అలాంటి వ్యక్తిని మనం రాజకీయాలలో ఇంకెక్కువ ఉపయోగించుకోవాలి అని తెలంగాణ ప్రజలు ఒక ఆడపడుచులు నా అభిప్రాయం నేను తెలియజేస్తున్నా.
మీ అభిప్రాయం?
పార్టీ పరంగా ఏ నిర్ణయం తీసుకున్నా మనం కాదనం, కానీ ఇవాళ ఒక young dynamic leader Rahul Gandhi గారు ప్రధానమంత్రి కావాలి అంటే rajagopal reddy గారు లాంటి వాళ్ళు మంత్రి అయితే డెఫినెట్గా అది మనం సాధించవచ్చు అనే అభిప్రాయం మాత్రం నేను దగ్గర నుంచి చూసినాను కాబట్టి ఒక చెల్లగా చెప్తున్నాను నేను.
చరిష్మా ఉన్నోడే.
చాలా ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో ఉన్న కొద్ది మందిలో కోమటిరెడ్డి బ్రదర్స్ rajagopal reddy అనే వ్యక్తికి ఒక బ్రాండ్, అది అందరికీ తెలుసు.
కాదు, లక్షలల్లో అభిమానం ఉన్న వ్యక్తికి ఇంకా మంత్రి పదవి రాలేదు. అసలు అభిమానమే లేని వాళ్ళకు కూడా మంత్రులు ఉన్నోళ్ళు ఉన్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎట్లంటే తమ్మి సమీకరణలను దృష్టిలో పెట్టుకొని ఒకటి నేను ఒకటి ఇప్పుడు
ఏ సమీకరణం అక్క కరెక్ట్ చెప్పండి, మీరు చెప్పాలా? మేము కాదు, మా నిరుద్యోగులకు సాయం చేసిండు రాజగోపాల్ రెడ్డి అన్న. యూట్యూబ్ ఛానల్లో కూడా కష్టకాలంలో సపోర్ట్ చేసిండు.
అవును
నేను మునుగోడుకి వెళ్తే ఒక రైతు వచ్చి నాకు ఏం చెప్పిండు తెలుసా? ఆయన ఒక ఎస్సీ అనుకుంటా, అప్పుడు జగదీశ్వర్ రెడ్డి మొత్తం మింగుదామని చూసిండట. ఈ చౌటుప్పల్ దగ్గర, ఇది నేను చెప్పేది చౌటుప్పల్ దగ్గర ఆనుకొని ఉండే గ్రామం. ఆయన పేరు, తాత పేరు గుర్తొస్తలేదు కానీ పెద్ద మనిషి. నేనేదో ఇట్లా వీడియోలు తీసుకుంటే ఇట్లా రాజకీయాలలో వస్తే నేనే మాట్లాడుతాను వచ్చిండు. జగదీశ్వర్ రెడ్డి టార్చర్కు ఎవ్వరు పట్టించుకోకపోతే వీళ్ళు rajagopal reddy అన్న లాంటి వాళ్ళు మాట్లాడి, అసలు కలెక్టర్తో మాట్లాడి అంత సెటరేట్ చేసి అక్కడ కొన్ని ఎకరాల భూమి ఉందట, 14 ఎకరాలేమో. ఈ 14 ఎకరాలు కొట్టేద్దామని జగదీశ్వర్ రెడ్డి ఆ బీఆర్ఎస్ వాళ్ళ ప్లాన్ అట.
అదే అదే
దాదాపు ఒక 100 కోట్ల ప్రాపర్టీ. వేరేడైతే ఏం చేస్తుండంటే ఈ జగదీశ్వర్ రెడ్డితో కలిసిపోయి సరి 50 కోట్లు పంచుకునేది. కానీ 100 కోట్లు బెనిఫిట్ చేసినట 14 మంది రైతులకు.
మీరు ఆ విషయం అన్నావు. నేను ఒక్కటి చెప్తా. రాజకీయాలలో కొంతమంది రాజకీయాలలో డబ్బులు సంపాదించుకునే వాళ్ళు ఉంటే, rajagopal reddy అనే వ్యక్తి రాజకీయాలలో డబ్బుని 10 మందికి పంచిన వ్యక్తి. ఏ బిజినెస్లు కూడా పార్టీ పరంగా తెచ్చుకోలేదు ఆయన. సొంతంగా ఆయన బిజినెస్ చేసుకుంటూ 10 మందిని ఆదరించే గొప్ప నాయకుడు rajagopal reddy గారు. ఇది నేను దగ్గర నుంచి చూసిన.
నేను కూడా మునుగోడులో 2 నెలలు ఉన్నా.
ఎందుకంటే రాజకీయాలలో కొంతమంది సంపాదించుకోవడానికి వచ్చిన కొంతమంది
ఇసుక దందా చేసేటోళ్ళు ఉన్నారు, డ్రగ్స్ దందా చేసేటోళ్ళు ఉన్నారు.
ఇప్పుడు బీఆర్ఎస్ఎల్ దాంట్లల్లో కొన్ని స్కాములు చేసిన వాళ్ళు ఉన్నారు. rajagopal reddy గారికి ఏమొచ్చింది ఒకసారి చెప్పండి. ఒక మచ్చలేని నాయకుడు కాబట్టి అధిష్టానం ఆలోచిస్తుంది తమ్మి, మీలాంటి వాళ్ళు ఆవేశపడకుండ్రి తప్పకుండా.
మచ్చలేని నాయకుడు. కాదు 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 కాదు, 18 నెలలు పడుతుంది అక్క.
తమ్మి ఒక్క నిమిషం, మీరు ఆవేశపడొద్దు.
కాదు
నేను అనేది ఏంటంటే rajagopal reddy అనే వ్యక్తిని అధిష్టానం వదులుకోదు.
కాదు, మా నిరుద్యోగులు ఏమంటారంటే వినండి,
ఇవాళ విను, ఇవాళ చామల కిరణ్ అన్నకు rajagopal reddy ఒక తమ్మునిలాగా గెలిపించుకోడు. ఆ మాట అధిష్టానం తెలుసు.
కాదక్క, నిరుద్యోగులు ఏమంటారంటే మాకు rajagopal reddy లాంటి వాళ్ళు విద్యాశాఖ మంత్రి వస్తే ఆయన ఉద్యోగాలు అమ్ముకోడు, పేపర్లు లీకులు చేయడు, ప్రశ్నాపత్రాలలో తప్పులు దొరలకుండా ఉంటాయి, మాకు అందుబాటులో ఉంటాడు, మా జాబులు అమ్ముకొని డబ్బులు అమ్ముకునే పరిస్థితి ఆయనకు అసలు అవసరమే లేదు, ఆయన డబ్బులే వంచుతాడని నాకు వీళ్ళు పోతే అంటారు.
అవును
అంటే ఉన్న దాంట్లో మీరు ఎవరికి ఇచ్చినా డూడు బసవని ఉంటారు.
అవును, నేను rajagopal reddy అనే ఒక్కటి.
కానీ rajagopal reddy అనే వ్యక్తి ఈవెన్ సీఎం కాదు, ఆయన అమిత్ షా కూడా భయపడకుండా మీరు కవితను అరెస్ట్ చేస్తలేరు కాబట్టి మీ బీజేపీ వద్దు పో అని చెప్పి అమిత్ షాకు నరేంద్ర మోడీకి చెప్పిండంటే
అవును అవును, ఆయనకి ఏంటంటే ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఒక్కటే ఆయనకు సేవలు ఇస్తే తెలంగాణ వ్యాప్తంగా ఈ ప్రభావం అనేది ఆంధ్రాలో కూడా పడుతుంది. ఎందుకంటే ఆంధ్రాలో కూడా ఆయన ఫ్యాన్స్ ఉన్నారు తప్పకుండా.
కాదు, ఆయనకు లక్షలలో ఉన్నారు అభిమానులు రెండు రాష్ట్రాలలో.
అవును,
ఇప్పుడు రేపు మీ కాంగ్రెస్ పార్టీకి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ ఆయనకున్న స్థాయికి ఆయన దేశవ్యాప్తంగా కూడా వ్యతిరేకంగా మోసం చేసిండ్రు, మాట ఇచ్చి తప్పిరంటే మీకు ఎంత నష్టం?
తప్పకుండా తమ్మి, అధిష్టానము rajagopal reddy గారిని హక్కున చేర్చుకుంటుంది, తప్పకుండా ఇస్తుందని ఆశిస్తున్నాము. rajagopal reddy అనే వ్యక్తి ఒక ఆత్మగౌరవంతో ప్రజలకు భరోసా ఇచ్చే వ్యక్తి, ఒక ధైర్యాన్ని ఇస్తాడు. మునుగోడు ప్రజలలో గుండెల్లో Rajanna అని ఒక ముద్ర వేసుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే
మరి అన్నీ చెప్తుర్రు, కానీ ఇప్పుడు ఉన్న మంత్రి పదవులలో 18 నెలల్లో లేదంటే
తమ్మి తప్పకుండా వస్తుంది. మీరు వెయిట్ చేయండి. నాకు నమ్మకం ఉంది, భగవంతుడి మీద నమ్మకం ఉంది. 100% ఆయనకు రావాలని మనం ఆశిద్దాము.
రీజన్ ఏందక్క?
కొన్ని మీకు ఒకటే చెప్పినాం తమ్మి, రాజకీయ ఇప్పుడు మీరే అంటారు, నాలుగు మాటలు మీరే అంటారు, మీరు ప్రతిసారి రెడ్డిలు రెడ్డిలు అంటున్నారు.
చెప్పండి. మీరు చెప్పండి. అవును అంటారు, సోషల్ మీడియాలో అంటారా?
అంటే ఇది నేను నా అభిప్రాయం, నేను పార్టీ పరంగా మాట్లాడట్లేదు, జస్ట్ నేను అర్థంతో ఉన్న
అంటే ఆయన రెడ్డి కులంలో పుట్టడమే ఆయన చేసిన తప్ప.
ఇప్పుడు కొన్ని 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 అప్పుడు అట్లా అని చెప్పేసి నేను మిగతా సామాజిక వర్గాన్ని నేను తప్పు పట్టాను. అంటే కొన్ని సమీకరణాలు ఇప్పుడు కేవలం ఒక రెడ్డికి ఎక్కువ ఇచ్చినాము ఇంక ఇవ్వలేకపోతున్నాం అనేది తప్ప rajagopal reddy గారిని తక్కువ చేయడమో rajagopal reddyకి అసలు సూటబుల్ కాడనేది నినాదం కాదు. అధిష్టానం ఆలోచిస్తుంది, మీరు తొందర పడకండి. 100% ఒక చెల్లెలుగా నేను కూడా కోరుకుంటా, ఆయన దగ్గర నుంచి చూసిన కాబట్టి తప్పకుండా తెలంగాణలో ఒక మంత్రి ఏంటంటే అంత తెలంగాణ ప్రభావం కాంగ్రెస్ పార్టీ మీద ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఏం వదులుకోదు, కార్యకర్తనే వదులుకోనప్పుడు ఒక రాజగోపాల్ రెడ్డిని ఎలా వదులుకుంటుందని మీరు అనుకుంటున్నారు? మీరు నాకైతే గట్టి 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 నమ్మకం ఉంది తమ్మి.
ఎప్పుడు ఎన్ని నెలల్లో నిర్ణయం తీసుకుంటారు అనుకుంటున్నారు మీ నమ్మకం?
మనం ఎందుకంటే ఇవాళ ఒక ఆడపిల్లలని ఒక చరిత్ర నీకు చెప్తా ఒక విషయం. మునుగోడులో నేను కోఆర్డినేటర్గా చేసినాం కాబట్టి ఆడ బెల్ట్ షాపులు బంద్ చేసిన ఎమ్మెల్యే అంటే ఒక మొగోడు అంటే rajagopal reddy గారు
అవును, 119 నియోజకవర్గాలలో బెల్ట్ షాపులు బంద్ చేయించిన ఏకైక లీడరు.
వ్యక్తి. వినండి, అంటే నేను ఒక ఆడపిల్లగా నేను చూసిన అక్కడికి సంబంధించిన వ్యక్తినే కాబట్టి ఇవాళ బెల్ట్ షాపులల్ల వల్ల ఎన్ని ప్రాణాలు బలి అవుతున్నాయి అనేది ఆ విషయంలో మాత్రం చాలా స్ట్రాంగ్ ఉంటారు.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఇవాళ వాళ్ళ సతీమణి గారు కూడా నియోజకవర్గం ప్రజలని తన బిడ్డలుగా చూసుకుంటారు.
లక్ష్మి గారా?
లక్ష్మి గారు చాలా నిజంగా లక్ష్మి అంటే ఆమెకు లక్ష్మి పేరు ఎట్లా పెట్టినరో కానీ చాలా మా అసలు ఒక భార్యాభర్తలు ప్రజలకు ఓ బిడ్డల్లాగా అన్న బిజీగా ఉన్న కార్యకర్తలను పిలుచుకొని మాట్లాడి సమస్యలు ఏమైనా ఉంటే అన్నకు చెప్పడము, ఏదైనా పండుగ ఉంటే అందరినీ రమ్మనడము, వాళ్ళకి మంచిగా భోజనం పెట్టి వాళ్ళతో మంచి చెడు అలాంటి భార్య ఉంది కాబట్టి rajagopal reddy గారు ముందుకు వెళ్ళగలుగుతున్నారు తప్పకుండా.
కాదు, జనరల్గా లేడీస్ నువ్వు సంపాదించింది వేరేళ్ళకు ఒక 1,00,000 రూపాయలు 50,000 ఇస్తేనే నువ్వు మన డబ్బులన్నీ నాశనం చేస్తున్నావని ఇంట్లో అసలు వేరే రకంగా ఉంటుంది.
అవును, ఇప్పుడు నేను ఒక్క నిమిషం, నేను అదే చెప్పుదా,
అట్లాంటిది వందల కోట్లు పంచితే ఏమనట్లేదా?
నేను చెప్పేది నేను లైవ్లో చూసిన చౌటుప్పల్లో వాళ్ళ ఫాదర్ మదర్ ఇద్దరు చనిపోయిండ్రు, ఇద్దరు ఆడపిల్లలు. అయితే ఏదో చిన్న మీటింగ్లో ఉన్నప్పుడు నేను కూడా వెళ్ళిన, ఆమె అమ్మ దగ్గరకు తీసుకొని వస్తే ఇమ్మీడియట్గా 5-5 lakhs, 5-5 లక్షలు ఇద్దరు ఆడపిల్లలకి ఫిక్స్.
అసలు వాళ్ళు ఎవరో అన్నకు తెలియదు.
అన్న కాదు, లక్ష్మి వదిన, అమ్మ ఏదో బతుకమ్మ ప్రోగ్రామ్కి వచ్చింది, వీళ్ళిద్దరు తల్లిదండ్రులు లేరు, వీళ్ళ పరిస్థితి బాగాలేదని అమ్మకు వివరిస్తే వాళ్ళకి సొంతంగా అన్నకు చెప్పలేదు.
లక్ష్మి.
ఆమె దగ్గర ఉన్న ప్యాకెట్ మనీ 5-5 లక్షల రూపాయలు వాళ్ళ ఫిక్స్డ్ డిపాజిట్ అని చౌటుప్పల్లో.
అబ్బా!
అలాంటి గొప్ప వ్యక్తి, అలాంటి గొప్ప కుటుంబం rajagopal reddy గారి కుటుంబం. నేను నా పర్సనల్గా నేను చాలా చూసిన, ఒకటి కాదు. ఇవాళ అవన్నీ నీకు చెప్తే ఈ రోజంతా సరిపోదు. కాబట్టి అలాంటి కుటుంబ నేపథ్యాన్ని, అదే మళ్ళీ సో తెలంగాణ కోసము ఇవాళ త్యాగమూర్తి ఎవరు, పదవి కోసం త్యాగమూర్తి ఎవరు, komatireddy venkat reddy గారు.
కుదరదు. మంత్రి పదవికి రావడం.
వాళ్ళ కుటుంబమే త్యాగాలది మీకు. ఎందుకంటే మంత్రి పదవి ఎవడన్నా వదులుకుంటాడా తమ్మి?
మంత్రిగా ఈయననేమో మంత్రి వదులుకున్నాడు. మొన్న కేసీఆర్ హయాంలో ఎమ్మెల్యే వదులుకున్నాడు.
వదులుకున్నాడు. ఇక ఇప్పుడు ప్రజల కోసం ఎవరు వదులుకునే వ్యక్తులు గారు
ప్రజల కోసం ఎవడు వదులుకోడు. రాజీనామా ఎవడు చేయడని ఒక్కసారి వచ్చింది 5 ఏళ్ళ దాకా అసలు పెవికోలు పెట్టుకున్నట్టు ఉంటారు.
ఉన్నారు. కాబట్టి వాళ్ళకి పదవులు అడ్డం పెట్టుకొని సంపాదించాలి, బిజినెస్లు చేయాలని ఆలోచన ఉన్న వ్యక్తులు కాదు. పదవిస్తే తెలంగాణ వ్యాప్తంగా మొత్తం కూడా మందని మమేకం చేయొచ్చు, ఒక భరోసా కల్పించవచ్చు.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళాలి అని ఒక ఆలోచన ఉన్న వ్యక్తులు rajagopal reddy గారు, కోమటిరెడ్డి బ్రదర్స్ వెంకటరెడ్డి గారు.
హ్మ్.
కాబట్టి చాలామంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు, ఆడవాళ్ళు ఎక్కువ ఫాలోయింగ్ ఉంటారు అన్నకు.
ఆ!
ఎందుకుంటారు?
ఎందుకుంటారు?
ఆయన ప్రతి వ్యక్తి, ప్రతి మహిళని తన సొంతం చెల్లెలాగా చూసుకుంటాడు.
హ్మ్.
మునుగోడు ప్రజలే కాదు, ఎక్కడెక్కడ మేము భువనగిరి పార్లమెంట్లో ఆయన ఎంపీగా చేసిండ్రు.
ఓహ్! హ్మ్.
ఎక్కడ పోయినా ఎప్పుడో ఎంపీగా చేసిన వాళ్ళని మనము అంత గుర్తుపెట్టుకొని అరే rajagopal reddy అని వస్తుండంట, rajagopal reddy అని వస్తుండంట అభిమానం అనేది వస్తారా అట్లా?
ఆ! వస్తారా? హుహు.
కాబట్టి దగ్గర నుంచి చూస్తున్నాను, భగవంతుని నేను కూడా వేడుకుంటున్నా అన్నకి రావాలని. ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారు, ఈమె రెడ్డి కదా ఆయనకి రావాలని అనుకుంటుందని. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం కొంచెం పక్కన పెడితే ఆయన సేవలను నేను చూసిన దగ్గర నుంచి, నా ఫౌండేషన్ నుంచి చెప్తున్నా నేను, సేవలను నేను చూసినాను కాబట్టి మా రేవంత్ అన్న కూడా ఏం వదులుకోడు రాజగోపాల్ అన్న, మా అధిష్టానం కూడా ఏం వదులుకో.
అదే. అదే. హ్మ్. హ్మ్. అయితే మీరు మీరు మాటిచ్చిర్రు.
మహేష్ గౌడ్ గారు కూడా ఒకటే చెప్తున్నారు, తప్పకుండా మహేష్ అన్న ఒకటే చెప్తున్నారు, మాట ఇచ్చినాం మేము చేస్తాం అని అంటున్నారు.
మాటిచ్చినామన్నాడు. హ్మ్.
ఎవరు ఇందులో ఎవరు కూడా ఆవేశపడొద్దు, 100% ప్రజల ఆశీర్వాదం rajagopal reddy గారికి ఉంది. ఆయన సేవలు మనకు అవసరం కాబట్టి తప్పకుండా ఆయనకు న్యాయం జరుగుతుంది. నేను నిజంగా కూడా ఒక చెల్లెగా చెప్తున్నా, అలాంటి లీడర్ అనే వ్యక్తి చాలా రేరు, చాలా తక్కువ.
హ్మ్. తక్కువ? మీరు మీరు మీ 22 ప్రస్థానంలో కొన్ని వందల మంది లీడర్లను చూసింటారు.
వందల మందిని చూసినా నాకు 2017 నుంచి తనతో కలిసి పనిచేస్తున్నా.
హ్మ్. కొంచెం అటాచ్‌మెంట్ ఉంది. ఆ!
కాకపోతే తెలుసు, విన్నాం కానీ చూస్తున్నాం కాబట్టి అంత ఒక వ్యక్తి, అంత మహోన్నతమైన వ్యక్తి, త్యాగాలకు మారిపోయారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరికి ఆపద వచ్చింది అనగానే అసలు ఇక ఆలోచించారు, అసలు ఇక ఉరుకుడే, ఇచ్చుడే, చేసుడే అంతే.
ఉరుకుడే. పుట్నాలు పంచినట్టే.
పైసలు అంటే 5 లక్షలు తీసుకొస్తే కథం ఇక
నేను మునుగోడులో ఒక 50-100 గ్రామాల పైన తిరిగితే ఏ ఊరికి పోయినా మాకు సాయం చేసిండు, వాళ్ళకి సాయం చేసిండు, వీళ్ళకి సాయం చేసిండు, వాళ్ళకి 5 లక్షలు ఇచ్చిండు, 3 లక్షలు, 2 లక్షలు.
అంతే. ప్రతి వాళ్ళకి ఇవాళ
మా PMR టీవీలో చూసి తొంగడిపల్లిలో నరసింహ అంటారు జూనియర్ కేసీఆర్ అని, కేసీఆర్కి వీరాభిమాని. కేసీఆర్ ఒక్క రూపాయి లేదట, ఈయన
కేసీఆర్ వాసాల మర్రిలో ఒక ముస్లింకి ఇల్లు ఇస్తానని చెప్పిండు.
అవును
అయ్యకుంటే మేము కాంగ్రెస్లో నేను ఇచ్చి 1,00,000 రూపాయలు ఇచ్చినా మేము ఇచ్చినాం.
సరే అవును ఇది ఇచ్చారు కదా. అయితే తంగడిపల్లిలో చౌటుప్పల్ దగ్గర అదే అదే చెప్తున్నాక చౌటుప్పల్లో మేము చూస్తే అలా చెల్లించిపోయి అమెరికాలో రాజారెడ్డి అని ఉంటాడు అన్న.
ఇది నేను అనేది ఏంటంటే ఎంత ఆస్తుంటే ఏంది, పెట్టే గుణం లేకపోతే ఎందుకు?
అన్న వీళ్ళ పరిస్థితి బాగాలేదన్న కొంత హెల్ప్ చేయండి అంటే ఎంత చేద్దామంటే 1 లక్ష చేసిండు అన్న. నాకు ఇస్తే నేను ఛానల్ ద్వారా ఇచ్చిన. ఈ వీడియో చూసి రాజగోపాల్ రెడ్డి అన్నకి ఎవరో పంపినట్టున్నారు. ఈయన వెళ్ళి హుటాహుటినా ఏమైంది అయ్యా అంత తెలుసుకొని నువ్వు కేసీఆర్ అభిమాని కావచ్చు, కేసీఆర్ అభిమానికి వీరాభిమానికి జూనియర్ కేసీఆర్ అంటారు తంగడిపల్లిలో చౌటుప్పల్ పక్కకు కేసీఆర్ హెల్ప్ చేయాలి. ఆయన ప్రత్యర్థి ఆయన శత్రువు పార్టీ వ్యక్తికి ఈయన వచ్చి మళ్ళీ లక్ష ఇచ్చిండు. నేను షాక్ అయిపోయినా, ఏందన్న జనరల్గా మన శత్రువు పార్టీలోడికి ప్రతిపక్ష పార్టీలోడికి చేయరు.
అవును
కేసీఆర్ నిన్ను ఓడగొడదామని 100 మంది ఎమ్మెల్యేలను తీసుకొస్తే మంత్రులను తీసుకొస్తే నువ్వు ఆయన వీరాభిమానికి జూనియర్ కేసీఆర్కి లక్ష ఇచ్చిందంటే నేను ఆ రోజు అనుకుని ఈయన మామూలోడు కాదు, ఈయన మనుషులకు అతీతం అని నాకు అనిపించింది అక్క.
అవును, చాలా చాలా గొప్ప నాయకుడు rajagopal reddy గారు. కుటుంబ నేపథ్యమైనా కూడా చాలా గొప్ప నాయకుడు. ఇలాంటి గొప్ప నాయకుడు
మరి మీ మదర్ ఫౌండేషన్ కొంత సపోర్ట్ అడగొచ్చు కదా.
మేము అడిగాము, అన్నకి అడిగాము, కంపల్సరీ చేస్తున్నారు. ఇప్పుడు మీకు లక్ష్మీ వదిన గారే చెప్పారు, కొంతమందికి కొన్ని మిషన్లు ఇద్దాం సంధ్య, ఎవరెవరు ఉన్నారో మీరు సెలెక్ట్ చేయమని చెప్పింది.
ఏదో
కొంచెం జెన్యున్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేయండి, మనం ఇద్దామని చెప్పింది.
జెన్యున్ ఉన్న వాళ్ళని సెలెక్ట్
అమ్మ అని ఇట్లా పోయి ఒక అడిగితే కాదు అన్నారు.
కాదన్నారు. ఎంత అయితే వీలైతే అంత చేస్తారు.
అంతే చేస్తారు, ఇంత చేస్తారు అంత చేస్తారు, చేయడం మాత్రం గ్యారంటీ. అన్నా అని ఒక్క మాట అడిగితే చెప్పమ్మా. మీకు విషయం తెలుసా, ఒక్క ఫోన్ చేసి ఒక్క మెసేజ్ పెట్టినా రిప్లై ఇస్తాడు.
అందుబాటులో ఉంటారు.
అట్లా ఎంతమంది ఉన్నారు చెప్పండి?
నువ్వు తక్కువ అసలు మీలాంటి వాళ్ళు అసలు లేపరు. ఎందుకను ఈమె మదర్ ఫౌండేషన్ అంటది, మళ్ళా కుట్టు మిషన్లు హెల్ప్ చేయమనొచ్చు, లేకపోతే ఇంకొక సపోర్ట్ అడగవచ్చు అని భయపడతారు అక్క.
అంటే మా అన్నని చూసి నాకు ఇట్లా పెట్టగానే
జనరల్గా ఇప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళకు వచ్చేటోళ్ళతోనే టచ్లో ఉంటారు.
ఉంటుంది. ఇప్పుడు మేము ఒక్క మెసేజ్ పెట్టి అన్న అంటే దానికి రిప్లై ఇస్తాడు. అది గొప్ప లక్షణం అండి. rajagopal reddy గారు అనే వ్యక్తి ఎవ్వరు మెసేజ్ పెట్టినా 100% అందుబాటులో ఉంటాడు. ఇన్ని క్వాలిటీస్ ఉన్న వ్యక్తిని నేను ఎప్పుడు కూడా నా ఫౌండేషన్ నుంచి చెప్తున్నా, ఇన్ని 22 సంవత్సరాలు నా మదర్ ఫౌండేషన్ తరఫున నేను చూడలే.
మీ పార్టీ వదులు చూడలేదంటారు అంతేనా
నాకు అన్న అనగానే నాకు ఏదైనా ఆపద వస్తే, నా సొసైటీకి ఏదైనా ఉంటే మా అన్న ఉన్నాడు అని ఒక భరోసా, ఒక ధైర్యం ఉంది నాకు.
అని ఒక ధైర్యం ఉంది మీకు.
ఎందుకంటే
మీ స్టేటస్ కూడా అదే ఉన్నట్టుంది, rajagopal reddy అన్న, చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న, మీరు ముగ్గురు ఉన్నారు.
అంటే గొప్ప ఈ కిరణ్ కుమార్ రెడ్డి అన్న కూడా మన rajagopal reddy అన్న అంటే సొంత పెద్దన్న లాగా చూసుకుంటాడు.
అవును ఇప్పుడు
ఆయన మన కిరణ్ అన్న కూడా చాలా గొప్ప వ్యక్తి. రాజగోపాల్ అన్న అంటే అన్న, మా అన్న లాయల్టీ ఉండి మా అన్న, మా రాజగోపాల్ అన్న
లాయల్టీగా ఉంటాడు. అయితే బహిరంగంగానే మా రాజగోపాల్ రెడ్డి నాకు మంత్రి పదవి రావాలని ప్రకటించండి.
ప్రకటించిండు, చెప్పిండు నా కోసం నా గెలుపు కారణము స్థానికంగా నా బ్యాక్ బోను మా rajagopal reddy అన్నారు. రేవంత్ అన్నకు తెలుసు, మాకు తెలుసు, భువనగిరి పార్లమెంట్ ప్రజలకు తెలుసు, కాంగ్రెస్ పార్టీకి తెలుసు.
అవును. ఈవెన్ వేముల వీరేశం అన్న కూడా ఇయ్యాల మంత్రి పదవి రాజగోపాల్ అందరు సపోర్ట్ చేస్తారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు.
అందరూ ఇప్పుడు వాళ్ళ ప్రభావము, rajagopal reddy గారి ప్రభావం ఉమ్మడి నల్గొండ జిల్లాలో అందరు ఎమ్మెల్యేల మీద ఉంది. అందరి గెలుపుకు తను సహకరించిండు,
ఇప్పుడు ఈవెన్ మందుల శామ్యుల్ కూడా కొంత సపోర్ట్ చేసిండని అంటారు.
చేసిండ్రు. ఎవరికైనా తమ్మి డబ్బు ఒక్కటే కాదు, నేను అనేది అది.
కాదు, ఈవెన్ అభిమానులు కూడా నాకు అటాచ్ అయ్యారు.
rajagopal reddy గారు డబ్బు ఒకటైతే అభిమానం కూడా, ఈయన అభిమానం కూడా ఇగో నా తమ్మి ప్రతి ఒక్కరిని మావోడు అని ఇట్లా చెయ్యేస్తాడు తమ్మి.
ఈయన అభిమానులంతా ఆయన అటాచ్ అవుతారు. మావోడు నన్ను అభిమానించేటోళ్ళు నాకు
చిన్న అభిమానించోళ్ళు ఇగో నా తమ్ముడు ఈడు, మీరు కూడా అభిమానించరు, ఈడు మనోడే అని ఇట్లా ఇగో ఈ తమ్ముడు మన తమ్ముడు, మీ నాకు తమ్ముడు అయినప్పుడు మీకు కూడా అని అట్లా భుజస్వందాల మీద వేసుకొని ఒక ఎంపీని గెలిపించిన గొప్ప మహానుభావుడు, గొప్ప వ్యక్తి rajagopal reddy గారు.
సోషల్ మీడియాలో ఎప్పుడు ఇస్తారు అన్నకు ఎందుకు ఇంత అన్యాయమైన జరుగుతుంది మీరు గమనిస్తారా మరి సోషల్ మీడియా అన్న?
చూస్తున్నాం తమ్ముడు ఒకటి, ఎందుకంటే లేదు లేదు తప్పకుండా అధిష్టానం ఆలోచిస్తుంది, ఇస్తుంది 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 అని నేను ఆ భగవంతునికి కోరుకుంటున్నా, వస్తుంది.
మీ పార్టీకి పెద్ద మైనస్ అవుతుంది రానున్న కాలంలో అనుకుంటారు. కానీ ఎన్ని నెలలు పట్టొచ్చు? సరే ఆయన లాస్ట్ ఎలక్షన్ ముందు ఇస్తారేంది?
ఒకటి చెప్పనే తమ్మి,
మరి మళ్ళీ మీ అవసరాలకు రేపు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే 1 year ముందు.
అరే మేము ఆయన అవసరాల కోసం వాడుకునేది పార్టీయే కాంగ్రెస్ పార్టీ ఆయనది, కాంగ్రెస్ పార్టీ ఆయన భుజస్వందాల మీద ఉంది, మేము వాడుకొని వదిలేసే కాదు.
రైట్. సరే ఒక నెలలో ఇప్పుడు స్థానిక సంస్థలకు ముందు తీసుకుంటారా తర్వాత తీసుకుంటారా?
ఇప్పుడు అది అధిష్టానం ఎప్పుడు వాళ్ళు తెలియదు అది, ఎందుకంటే అది జాతీయ పార్టీ కాబట్టి ఉన్నాయి తమ్మి.
మీ ఆశ 2 నెలలు అవుతుంది అనుకుంటారా? ఇంకా 3 పోర్ట్ఫోలియోలు అవుతున్నాయి అక్క, ఏది ఇస్తే బెటర్ అనుకుంటారు మీరు అక్క?
ఇప్పుడు ఇక దాని ఒకటి చెప్పనా, ఏది అని తక్కువ చేయను, ఇది ఏది అని ఎక్కువ చేయను, ఏది ఇచ్చినా కూడా సమర్థవంతంగా పనిచేస్తాడు rajagopal reddy గారు.
ఇప్పుడు మున్సిపల్ శాఖ ఉంది, ఇప్పుడు అసమర్థులను ఏమైనా తీసేసేటట్టున్నారా మరి?
ఒక్కటి పార్టీ అనేది ఒక్క కార్యకర్తను కూడా వదులుకోదు, ఒక్కటే గుర్తుపెట్టుకోండి.
సరే,
ఏదున్నా కూడా చిన్న చిన్న పొరపాట్లు సర్దుకొని పోయి అందరినీ తీసుకొని పోయి మనసు కేసీఆర్ కుటుంబం లాగా ఈడేదో తప్పు చేసిండు, ఆడే తప్పు ఏదో చేసిండు అని వదులుకునేదానికి సిద్ధంగా లేరు.
మీరేమైనా వినతి పత్రాలు ఏమైనా ఇస్తారా మరి? ఢిల్లీ లెవెల్ మీకు పరిచయాలు ఉన్నాయి కదా, మీరు అనేకసార్లు ఢిల్లీ కూడా పోయారు.
మేము తప్పకుండా మా వివరణ మదర్ ఫౌండేషన్ ద్వారా 100కి 100%
మీ ఎస్పెషల్గా మీ మదర్ ఫౌండేషన్ ద్వారా ఇప్పుడు మీరు 3 లక్షల మంది ట్రైనింగ్ ఇచ్చారు. ఈ 3 లక్షల మంది మీటింగ్ పెడితే కాంగ్రెస్ పార్టీ షాక్ అయిపోతుంది.
ఇచ్చిన ఓని కాదు. ఆల్రెడీ భువనగిరిలో మునుగోడులో 12,000 మంది మహిళలకు ఇచ్చినాం, అన్నకు తెలుసు.
ఆహా,
ఆ 12,000 మంది మహిళలము 1000 కొబ్బరికాయలు కొడతామని మొక్కుకున్నాం దేవుడికు.
మీరు అవును ఇది దేవుడికి మొక్కుర్రా?
అంటే మా మహిళలందరూ మదర్ ఫౌండేషన్ నుంచి కుటుంబ మిషన్లు వస్తాయి. మా అన్న మాకు ఒక ఉపాధి చూపిస్తాడు. మహిళలు ఏం ఆలోచిస్తారు, మా అన్న ఇంటికి పోతే రాఖీ కడితే మాకు 1000 రూపాయల చీర పెడతాడు, మేము మంచిగా ఉంటాం.
అవును, మా అన్న మంచిగుంటే మేము మంచిగుంటాం.
ఆయన మంచిగా ఉంటే బెల్ట్ షాప్ల గురించి ఆలోచించిన వ్యక్తి మాకు ఇస్తాడు. మా అన్న మా రాఖీ కడితే మా అన్న మా ఇంటికి పోతే నాకు సకల మర్యాదలు చేస్తాడు, మా అన్న నన్ను అక్కడే చేర్చుకుంటాడు, ఇంటికి పోతే నన్ను ప్రేమగా చూసుకుంటాడు, నా కష్టం వస్తే మా అన్న చూసుకుంటాడు అనే నమ్మకం rajagopal reddy గారి మీద ఉంది. కాబట్టి నాకు
మీరు ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి యాదగిరి గుట్టకు మొక్కున్నారా? ఆ మొక్కేంది?
మదర్ ఫౌండేషన్ ద్వారా పాదయాత్ర చేయాలి, 1000 మంది మహిళలు అందరం అనుకున్నాం.
వచ్చిన తర్వాత
మంత్రి పదవి రావాలని కోరుకున్నాము, వస్తే కాదు రావాలనే మొక్కుకున్నాం.
వస్తే మొక్కు తీర్చుకుంటున్నారా?
ఇక వచ్చిన తర్వాత లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాదంతో రావాలని కోరుకుంటున్నాము. 100% నా సంకల్పం చాలా గట్టిది. నేను ఒక చెల్లగా మా అన్నకు రావాలి.
100 కొబ్బరికాయలు కొడతాను మొక్కున్నారా? 1000 కొబ్బరికాయలు
1000 కొబ్బరికాయలు 1000 మందితో పాదయాత్ర చేసి ఆయన రుణం నేను తీర్చుకుంటా, అంతే.
అంతేనా? ఓకే అక్క, thank you, thank you. ఇదండి అసలు rajagopal reddy అన్న గురించి మరి ఇంత అద్భుతంగా అయితే ఇప్పటిదాకా ఎవరు చెప్పలేరు. మరి చెప్పిన అక్క ఆషామాష అక్కన అంటే rajagopal reddy అన్న పరిచయం కాకన్నా ముందే 2003లోనే 18 ఏళ్ళ వయసులోనే మదర్ ఫౌండేషన్ పెట్టి ఇప్పటికి దాదాపు 3 లక్షల మందికి పైగా కుట్టు మిషన్లు కుట్టడం ఎట్లా అనేది ఒక ట్రైనింగ్, అంటే వాళ్ళే టీచర్లను పెట్టి సాలరీలు వాళ్ళే ఇచ్చి పేదవాళ్ళకు, మళ్ళీ అది భర్త చనిపోయిన వాళ్ళకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, అట్లాంటి భర్త వదిలేసిన మహిళలకు కానీ, మొత్తానికి ఆమె ఒంటరిగా ఉంటే చాలు. అంటే జనరల్గా ఒంటరిగా ఉన్న వాళ్ళను మళ్ళీ వాళ్ళ పుట్టింటికి వెళ్తే వదినేనో లేకపోతే వాళ్ళ అన్న వాళ్ళు సరిగ్గా చూస్తారో చూడరో అవన్నీ ఉంటాయి, అక్కడ మాటలు ఇక్కడ మాటలు. అట్లాంటి వాళ్ళ బాధలలో గుండెలో బాధ ఉంటుంది. అట్లాంటి నిరుపేదలకు ఒంటరిగా, నిజంగానే వాళ్ళు ఒంటరి అంటే ఒక మనిషి లేకపోవడమే కాదు, మానసికంగా కూడా చాలా ఒంటరి అయిపోతారు. అట్లాంటి వాళ్ళకి ఏదైనా చెయ్యాలని ఆలోచించి 30,000 మందికి పైగా, 34,000 మందికి పైగా వాళ్ళకు కుట్టు మిషన్లు ఇచ్చిన వ్యక్తి అంటే అసలు ఆషామాషి కాదు. అంటే 3 లక్షల మందికి ట్రైనింగ్ ఇచ్చారంటే ఇప్పుడు అక్కకు లిటరల్గా 3 లక్షల మంది అభిమానులు ఉన్నారు. ఈ 3 లక్షల మంది అభిమానులు తెలంగాణ రాష్ట్రం మొత్తంగా ఉన్న సంధ్యక్క rajagopal reddy గారి కోసం 1000 కొబ్బరికాయలు కొడతాం మేము, మంత్రి పదవి రావాలని మొక్కొని వచ్చిన తర్వాత ఖాళీ నడకన వచ్చి ఆ మొక్కు తీర్చుకుంటామని మొక్కిందంటే rajagopal reddy అన్నకు ఇంత డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారంటే అక్క ఉన్నదంటే 3 లక్షల మంది ఉన్నట్టు. అంటే అక్క లాంటి వాళ్ళు కొన్ని వేల లక్షల మంది ఉన్నారు rajagopal reddy అన్నకు. అసలు నిజంగా ఆయనకు భూమికున్నంత ఓపికన్నది అనిపిస్తుంది. 18 నెలల నుంచి నిరీక్షణ ఉన్నా కానీ పార్టీ మీద ఎటువంటి తిరుగుబాటు చేయకుండా, ఎటువంటి జనరల్గా చిన్న పోస్ట్ రాకపోతే గాంధీ భవన్ ముట్టడి, గాంధీ భవన్లో పీసీసీని టీపీసీసీని అడ్డగించిర్రు, లేకపోతే దిష్టిబొమ్మ కాలబెట్టిర్రు అంటారు. నిజంగా మరి ఆయనకు పెద్ద పోస్ట్ వస్తే ఎస్పెషల్గా మా నిరుద్యోగులుగా ఆయనకు విద్యాశాఖ మంత్రి వచ్చి ఇంకొక 1,50,000 గవర్నమెంట్ ఏదైతే 2 లక్షలు హామీ ఇచ్చింది, ఇప్పుడు మేము ఒక 55,000 ఇచ్చినామంటారు. ఇంకా 1,45,000 ఉద్యోగాలు rajagopal reddy అన్న విద్యాశాఖ మంత్రిగా ఉండి మా నిరుద్యోగులకు 1,45,000 నోటిఫికేషన్కి సంబంధించి వేసి ఎక్కడ కూడా తప్పులు లేకుండా, జీవోలు తప్పులు లేకుండా
ఎక్కడున్నారు?
మెగా డిఎస్సి ఇంకొక 20,000 వరకు ఈ 4 ఏళ్లలో ఒక 20-25 వేల మెగా డిఎస్సి, ఒక 20-30 వేల కానిస్టేబుల్, గ్రూప్ 2, గ్రూప్ 1, గ్రూప్ 3 విద్యుత్ శాఖలో, అగ్రికల్చర్ శాఖలో, మెడికల్ దాంట్లో, నర్సింగ్లో, డాక్టర్లో, ఇంజనీరింగ్ దాంట్లో అన్నిట్లల్లో జాబులు వేసి ఈ నిరుద్యోగులను మంచిగా చూసుకోవాలని ఉంది.
నేను ఇప్పుడే అయిపోయింది, 25 మినిట్స్లో వరకు వచ్చేసి. ఎడికి రావాలన్నా పెట్టు నాకు చెప్పు, కార్లు ఎక్కుతాను ఇక ఒక 5 మినిట్స్. మూడు తీసుకున్నాడు ఇంటర్వ్యూ. పెట్టు, అయిపోయిందా మీది? అదే లొకేషన్ అయితే పెట్టు, అయిపోయినాక ఎక్కడికి వెళ్దామనేది నేను చెప్తాను.
ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి అన్న పేపర్లు అమ్ముకోడు, ఉద్యోగాలు అమ్ముకోడు, ప్రశ్నపత్రాలు లీక్ కాకుండా చూసుకుంటాడు, స్ట్రిక్ట్గా ఉంటాడు, ఎవడికి భయపడడు, ఎవడికి తలొగ్గడు.
అర్ధ గంట పడతా.
లేకపోతే రేణుక, ప్రవీణ్ లాంటి వాళ్ళు కూడా పేపర్లు సింపుల్గా లీక్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఎటువంటి తప్పులు దొరలకుండా నిరుద్యోగులకు న్యాయం చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది రాజగోపాల్ రెడ్డి అన్న. చూద్దాం మరి ఆ అక్క ఆశ, అక్క మొక్కు నెరవేరుతుందా, ఇంకా ఎన్ని నెలలు కాంగ్రెస్ పార్టీ వెయిట్ చేపిస్తుందో చూద్దాం. చూస్తూనే ఉండండి PMR TV. జై జవాన్, జై కిసాన్, జై.